క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. ఈనాడు పునీత అంతోని వారి అద్భుతాన్ని పద్దుల పుస్తకములోని తప్పులను వెతికే అద్భుతాన్ని మీ ముందుంచాలనుకుంటున్నాను ప్రియులారా. దేవుని బిడ్డలారా, పునీత అంతోని వారిని శరణు కోరిన వారందరికీ ఏదో ఒక మార్గాన్ని, ఏదో ఒక ఆశీర్వాదాన్ని, అనుగ్రహాన్ని అద్భుత రూపములో తెలియజేస్తూ ఉంటారు ఆయన. ఆ కోవకు చెందిన అద్భుతమే పద్దుల పుస్తకములోని తప్పులను వెతికే అద్భుతము ప్రియులారా. పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ సంవత్సరములో కొలోను ప్రాంతములో ఒక వ్యక్తి తాను బాధ్యత ప్రకారముగా అంగడిలోని పద్దుల పుస్తకాల్ని ఆయన రాస్తూ ఉండేవాడు. ఇస్తున్న వారి దగ్గర నుంచి రసీదులు ఇవ్వడము, తీసుకుంటున్న వారి దగ్గరికి రసీదులు ఇవ్వ బిల్లు ఇవ్వడము, ఇలా చేస్తూ ఉంటే ఆయనకి ఒకరోజు చాలా డబ్బులు తేడా వచ్చినట్లుగా, ఆ పద్దుల పుస్తకములో ఎంతో ఆ నష్టాన్ని కోల్పోతున్నట్లుగా. ఎందుకంటే ప్రియులారా, ఒకవేళ ఏదైనా తేడా వస్తే అందులో ఎంత నష్టం వచ్చిందో తను బాధ్యత వహించాడు కాబట్టి ఆ వ్యక్తి ఆ తక్కువ అమౌంట్ని ఆయనే పే చేయాలి, ఆయనే కట్టాలి. అటువంటి పరిస్థితి ఒక అతనికి వచ్చింది. ఆ తప్పులు పద్దుల పుస్తకములో తప్పులున్నట్లుగా ఆయనకి తెలిసింది. చాలా డబ్బు తేడా వస్తుంది, ఎవరితో చెప్పుకోగలడు? ఇదిగో ఆయన పునీత అంతోని వారిని శరణు వేడుతున్నాడు. ఓ పునీత అంతోని వారా, ఈ నెల రోజులు కూడా నేను దివ్య పూజా బలిని నీ నామములో సమర్పించుకుంటాను. దివ్య సప్రసాదాన్ని స్వీకరించినప్పుడు ఆ క్రీస్తుకు నేను మొరపెడతాను. అంతోని వారా, నా మీద దయ ఉంచి నా కొరకు ప్రార్థన చేయండి, నాకు జ్ఞానాన్ని ఇవ్వండి, ఎక్కడ తప్పు చేశాను నాకు తెలియటం లేదు అని శరణు వేడాడు ప్రియులారా. అదుగో దివ్య పూజాబలికి వెళ్తున్నాడు. కానీ పద్దుల పుస్తకములో చాలా పెద్ద అమౌంట్ తేడా వచ్చింది. తాను కట్టే పరిస్థితిలో లేడు. ప్రియులారా, మూడు రోజులు ఉపవాసం ఉండి అంతోని వారి శరణు కోరుతూ ఆయన ప్రార్థన చేయగా, అదిగో మూడు రోజుల ఉపవాసము తర్వాత మూడు నిమిషాల్లో ఎక్కడ తప్పు ఉందో ఆయనకి తెలిసింది ప్రియులారా. వెంటనే సరిదిద్దుకొని అంతోని వారికి కృతజ్ఞతాపూర్వకముగా దివ్య పూజాబలను సమర్పించాడు. క్రీస్తు నామములో శుభములు ప్రియులారా.
అందరూ కూడా గట్టిగా.
దేవుని ఆత్మ నీపైకి దిగి వస్తుంది. ప్రతి బిడ్డను తాకయ్యా, ప్రతి బిడ్డను తాకయ్యా, ప్రతి బిడ్డను తాకయ్యా. ఆమేన్, ఆమేన్. దావీదు కుమార యేసయ్య నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును. బలంగా అందరూ కళ్ళు మూసుకుని దేవుని స్తుతించాలి. దేవుని ఆత్మ నీ తెలియకుండా నీ మీదకి వచ్చేస్తుంది. ప్రభు వెలుగు నువ్వు చూస్తున్నావు. విడుదల నీకు దేవుడు ఇస్తున్నాడు. స్వస్థతను యేసయ్య నీకు అనుగ్రహిస్తున్నాడు. హల్లెలూయా.